తెనాలి మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం ఉదయం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో 5 అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వీటిని ఆయా డిపార్ట్మెంట్ల ద్వారా సత్వరమే పరిష్కరించే చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. తెనాలి మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో మొత్తం 5 అర్జీలు వచ్చాయి. ఈ సందర్భంగా తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడారు. తమ కార్యాలయానికి వచ్చిన 5 అర్జీల్లో ఒకటి సర్వేకు సంబంధించింది కాగా మరొకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించింది, ఇంకొకటి తల్లికి వందనంకు సంబంధించిందని చెప్పారు. రైల్వే ట్రాక్ 3వ లైన్ వేయడం వల్ల పంట కాలువ దెబ్బతిని నీరు అంతా పంట పొలాల్లోకి వచ్చిందని రైతులు చెప్పారని, దీన్ని ఇరిగేషన్ డ్రైనేజీ అధికారులతో కలిసి పరిశీలిస్తానని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెనాలి తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో 5 అర్జీలు అందినాయి. అందులో ఒకటి సర్వేకి సంబంధించింది. ఒక అర్జీ వచ్చేటప్పటికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించింది ఉంది, అలా కరెంటు బిల్లు విషయంలో. అట్లాగే ఒకటి తల్లికి వందనం గ్రీవెన్స్ విషయం ఒకటి ఉంది. అట్లాగే రైతు సంఘం ప్రతినిధులు ఒక గ్రీవెన్స్ ఇచ్చున్నారు. కౌలు రైతులు, రైతుల సమస్యల మీద ఒక 7 రకాల పాయింట్లతో ఇచ్చున్నారు. ఇది వివిధ డిపార్ట్మెంట్లతో కోఆర్డినేట్ చేయాల్సిన అంశం అయి ఉంది. అట్లాగే ఎంపీడీఓ గారు అగ్రికల్చర్ ఆఫీసర్ గారితో కలిసి కోఆర్డినేట్ చేసి ఆ సమస్యలు ఏమున్నాయో వాటిని పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తాం. ఉన్నతాధికారుల నోటీసుకు తీసుకెళ్లాల్సిన విషయాలన్నింటినీ ఈరోజే లిఖితపూర్వకంగా ఉన్నతాధికారులకు కూడా సమర్పిస్తాం. అట్లాగే గుడివాడ గ్రామానికి సంబంధించిన కొంతమంది రైతులు ఈ రైల్వే వాళ్ళు మూడో ట్రాక్ వేయడం వల్ల అక్కడ పంట పొలాలు నీట మునిగిపోతున్నాయని కాలువని కూడా క్లోజ్ చేసేసారని చెప్పి చెప్తున్నారు. ఈ విషయాన్ని నేనే స్వయంగా పరిశీలించి సంబంధిత శాఖల్ని, ఇరిగేషన్, డ్రైనేజ్ సంబంధిత శాఖలందరితో కలిసి వీలైనంత స్పీడ్గా విజిట్ చేస్తాం. రైతులందరితో కూడా మాట్లాడి వాళ్ళ సమస్య పరిష్కరించేందుకు కృషి చేస్తాం. ఈరోజు మరి ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నేను నమస్కారాలు తెలియజేయాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఈరోజు నిన్న ఒక వార్త వచ్చింది. ఆ వార్త ఏంటంటే, మతి స్థిమితం లేని ఒక ఆవిడ మన తెనాలి బోస్ రోడ్ ఏరియాలో రాత్రిపూట కూడా ఉంటుందని, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని ఒక వార్త సోషల్ మీడియాలో రావడంతో ఈరోజు నేను మన తెనాలి రూరల్ పోలీస్ సహకారంతో ఆవిడని సంప్రదించాం. ఆవిడతో మాట్లాడడానికి ప్రయత్నం చేశాం. కొంచెం అన్స్టేబుల్గా ఉంది. ఆవిడని ఇమీడియట్గా మన అంగలకుదురులోని స్వధార హోమ్కి తరలించేందుకు ప్రయత్నం చేశాం. అక్కడ కూడా కొంచెం ఇబ్బంది అయితే ఇప్పుడే మన గుంటూరు తరలించాం ఆవిడని. నేనేం కోరుకుంటున్నానంటే ప్రజల నుంచి ఇట్లాంటివి ఏమైనా మీ నోటీస్కి వస్తే సంబంధిత అధికారులకి ఇమీడియట్గా తెలియజేస్తే మాలాంటి వాళ్ళని వెంటనే స్పందిస్తాం. సంబంధిత శాఖ ఏదైతే ఉందో చైల్డ్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, మరి వారు యాక్టివ్గా ఉన్నట్టు అనిపించలేదు. ఇది ఈ వారంలో ఇట్లాంటి రెండో సంఘటన. మొన్న ఈ మధ్య మీ అందరికీ తెలుసు, అంగలకుదురులో కూడా ఒక వృద్ధురాలని అట్లాగే వదిలేసి వెళ్ళిపోయారు ఎవరో. మరి వాళ్ళని కూడా ఆశ్రమానికి తరలించాం, పొన్నూరు ఆశ్రమానికి, మరి స్థానికుల సహకారంతో.
ఇట్లాంటివి ఏవైనా వచ్చినప్పుడు సంబంధిత శాఖ కూడా స్పందిస్తే ఇంకా మంచిగా సొసైటీలో మనం కూడా ఒక బాధ్యత గల పౌరులు అని, మనస్సాక్షి ఉన్న మనుషులు అని కూడా ప్రపంచానికి తెలుస్తుందని నేను కోరుకుంటా ఉన్నా. ఆ సంబంధిత శాఖల విషయంలో కూడా ఈరోజే కలెక్టర్ గారికి నివేదిక పంపిస్తాం. వారికి కూడా ఈ విషయం ఇంకొంచెం భవిష్యత్తులో తెనాలిలో ఇట్లాంటివి జరగకుండా ఉండేందుకు, ఒకవేళ జరిగినా మనం వెంటనే స్పందించేలాగా వాళ్ళని కూడా సెన్సిటైజ్ చేస్తామని తెలియజేసుకుంటాం. Thank you.